Hello everyone, welcome to our channel.
Hi everyone, Telugujanta.
ఈరోజు అయితే మేము ఈకో ఫ్రెండ్లీ vinayakudu తయారు చేయాలనుకుంటున్నామండి, అది ఇంట్లో.
అది ఎలా అంటే రొటీన్గా మైదాతో కాకుండా సున్నిపిండి ఇంకా పసుపు యూస్ చేసి చేస్తున్నాం అనమాట.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
Okay, let start the video.
నేనైతే ఒక బౌల్ నిండుగా సున్నిపిండి అయితే తీసుకున్నానండి. దాంతోపాటు ఒక చిన్న బౌల్లో ఇంత పసుపు, ఇంకా నెయ్యి నెయ్యి కూడా కలుపుతాం అనమాట. ఫస్ట్ అయితే వేసేద్దాము. కావ్య, జనరల్గా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కానీ మట్టితో కానీ వినాయకుడిని చేస్తారు కదా, మనం ఎందుకు సున్నిపిండితో చేస్తున్నాము?
మనం సున్నిపిండితో ఎందుకు చేస్తున్నామంటే, నీకు స్టోరీ తెలుసా భరత్ అసలు వినాయకుడిది?
స్టోరీ నాకు లైట్ లైట్గా తెలుసు. పార్వతీదేవి వినాయకుడిని తయారు చేసిందని మాత్రం తెలుసు, కానీ ఇన్ డీటెయిల్స్ అయితే నాకు తెలియదు
కదా. శివుడు పని మీద భూమి భూమికి వెళ్తాడనమాట. పని మీద అంటే భక్తులు ఎవరో పిలిస్తే వెళ్తాడు, కైలాసంలో ఉండడు. సో పార్వతీదేవి ఏం చేస్తుంది, శివుడు లేకుండా చాలా బోరింగ్ గా ఫీల్ అవుతుంది అనమాట. ఎంతైనా ఇద్దరు కలిసే ఉంటారు కదా. సో ఏం జరుగుతుందంటే ఆవిడ చాలా మిస్ అవుతూ ఉంటది. అయితే సడన్ గా కబురు వస్తుంది అనమాట, మహాశివుడు వస్తున్నాడు అమ్మా అని కబురు వస్తుంది. అయితే ఆవిడ ఏం చేస్తుంది అంటే, ఆ మంచిగా రెడీ అవుదాం మనం చక్క. అప్పుడు వరకు ఏంటంటే అలంకరణ మీద అంత దృష్టి పెట్టదు ఆవిడ, ఇంకా హస్బెండ్ లేరు కదా అందుకని. అయితే ఏం చేస్తుంది, చక్కగా స్నానం చేసి రెడీ అవుదాం అని చెప్పి ఇట్లా పసుపు, ఇంకా అప్పట్లో ఉంటాయి కదా ఒంటికి పూసుకోవడానికి నలుగులు, అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటుంది. తర్వాత ఆ పిండి చాలా స్మూత్గా ఉందని చెప్పి ఒక చిన్ని బొమ్మను తయారు చేస్తుంది అనమాట. చిన్ని బొమ్మను తయారు చేసి, ఈ బొమ్మకు అంతా అందంగా ఉంది కానీ ఏదో మిస్ అవుతుంది అని చెప్పి బొమ్మకు ఒక ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసి, నువ్వు బయట ఏంటి బయట కాపలాగా ఉండు, ఎవరిని రానివ్వద్దు, నేను స్నానం చేసి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తుంది.
సో ఆవిడ ఒంటికి పూసుకున్న నలుగు నుంచి ఇది రుద్దుకున్న మట్టితో వచ్చింది కాబట్టి మట్టి vinayakudu అంటారు, అంతేనా?
అవును. సో దానికి టూ టూ వర్షన్స్ ఉన్నాయన్నమాట. కొంతమంది ఏమో ఉత్త పసుపుతో చేసింది అంటారు, కొంతమంది కొంతమంది ఏమో ఆవిడ నలుగు పూసుకున్నప్పుడు నలుపుతాం కదా, మట్టిలాగా రాలి పడుతుంది కదా, దాంతో చేసింది అని అంటారు అనమాట. సో మనమైతే నలుగుకి యూస్ చేసేది మేజర్గా సున్నిపిండి కాబట్టి ఈ రోజు మనం సున్నిపిండితోటి ఆ పార్వతీదేవి చేసినట్టే మనం కూడా మన వినాయకుడిని ఇంట్లో చేసుకుందాం. ఆ తర్వాత స్టోరీ తెలుసన్నావు కదా, చెప్పు.
ఆ తర్వాత స్టోరీ ఏంటంటే, శివుడు పార్వతీదేవిని చూడ్డానికి వస్తాడు. పార్వతీదేవి వినాయకుడిని అక్కడ కాపలా కింద పెట్టింది కదా. సో శివుడు అని గణేశుడికి తెలీదు.
రానివ్వాలి అని.
హ్మ్.
సో శివుడు వెళ్తా ఉంటే ఆపేస్తాడనమాట గణేశుడిని.
హ్మ్.
ఆ గణేశుడు శివుడిని ఆపేసి నువ్వు లోపలికి వెళ్ళకూడదు, లోపల మా అమ్మ స్నానం చేస్తుంది అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఎంత ధైర్యం నీకు, నన్నే ఆపుతావా నువ్వు అంటే, మా అమ్మ ఎవరిని లోపలికి రానివ్వద్దనింది, నేను రానివ్వను అని చెప్తాడు గణేష్.
హ్మ్.
సో వాటర్ మెల్లిమెల్లిగా పోసుకోండి, ఒకేసారి దిమ్మర పోసేసుకోకండి. వాటర్ పోసుకుంటూ దాంతోపాటు అట్లా ఒకటిన్నర స్పూను మనకి నెయ్యి, నెయ్యి మాత్రం వేసుకోండి. నెయ్యి ఎందుకు అంటే స్మూత్గా మెత్తగా రావడానికి.
కలర్ భలే వస్తుంది కదా వాటర్ వేసిన తర్వాత.
అవును, భలే ఎల్లోగా వస్తుంది.
హ్మ్.
సో పిండి అయితే ఇలా మెల్లిగా వాటర్ పోసుకుంటూ కొన్ని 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 నీళ్ళు పోసుకుంటూ మనకి కన్సిస్టెన్సీ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా పిండి ముద్దలాగా, మనం చపాతీ పిండి అవి చేసుకుంటాం కదండి, ఆ పిండి ముద్ద వచ్చే కన్సిస్టెన్సీ లాగా చేసుకుంటే మనకి బాగా రౌండ్గా బాల్స్ వస్తాయి.
వస్తాయి. కంటిన్యూ చేయి స్టోరీ.
సో వచ్చినప్పుడు శివుడికి ఆపేసరికి శివుడికి భయంకరమైన కోపం వచ్చేస్తుంది అనమాట. శివుడు అసలే ముక్కోపి కదా, నన్నే ఆపుతావా, నీకు నీకెంత ధైర్యం అని చెప్పి సపక్ అని చెప్పి గణేశుడి తలకే నరికేస్తాడు.
హ్మ్. సపక్మన్నాడా శివుడు?
సౌండ్ ఎఫెక్ట్స్ ఉండాలి కదా, అలా అని చెప్పి నరికేస్తాడు అనమాట.
ఆహా! హ్మ్.
నరికేసిన నరికేస్తే ఆ సౌండ్కి ఆ గణేష్ అరుస్తాడు కదా, ఆ సౌండ్కి పార్వతీదేవి బయటకు వస్తుంది.
ఆ! ఆ!
బయటకు వచ్చి చూసేసరికి గణేశుడు చనిపోయి ఉంటాడు.
ఆ!
ఇంకా పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది అనమాట. నేను ఎంతో ప్రేమతో తయారు చేసుకున్న నా కొడుకుని, నా కొడుకుతో నా నా కొడుకుని నువ్వు చంపేస్తావా అని చెప్పి అలక పాన్పేసి కూర్చుంటుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఎలాగన్నా సరే నాకు తెలీదు, నా కొడుకుని నువ్వు మళ్ళీ బతికించాల్సిందే అని కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్.
మొత్తానికి ఇలా మనం ఇంకా కలుపుకుంటా ఉండాలి అయ్యేదాకా.
<laughs> హ్మ్.
కొన్ని నీళ్లు పోసుకుందాం, ఎక్కువ కాదు, అంతా నీట్గా ఇదవ్వాలి కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే రకరకాల తలకాయలు తీసుకొచ్చి ట్రై చేస్తాడు.
హ్మ్.
మనుషుల్ని ట్రై చేస్తాడు, జీ డిఫరెంట్ డిఫరెంట్ జంతువులు ట్రై చేస్తాడు, ఏదేదో ట్రై చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ దేనికి ప్రాణం రాదు.
హ్మ్.
సో ఫైనల్గా అలా వెతుకుతూ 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 ఉంటే శివుడికి గ ఒక ఏనుగు తలకాయ దొరుకుతుంది.
హ్మ్.
ఆ ఏనుగు తలకాయ పెడతాడనమాట.
హ్మ్.
పెట్టినప్పుడు మళ్ళీ గణేశుడికి ప్రాణం వస్తుంది.
హ్మ్.
అందుకనే ఆయనకి ఏనుగు తలకాయ ఉంటుంది. అది నాకు తెలిసిన స్టోరీ.
<laughs>
మరి అది ఎంతవరకు కరెక్టో ఎంతవరకు ఇదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన స్టోరీ అయితే అది.
హ్మ్.
కరెక్టే చెప్పానా?
నీకు తెలిసిన స్టోరీ నువ్వు చెప్పావు కదా, నాకు తెలిసిన స్టోరీ నేను చెప్తాను. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇట్లా మెత్తగా చపాతీ పిండిలాగా రావాలి కన్సిస్టెన్సీ అయితే. బాగుంది కదా. సో బాల్స్ చేసుకుందామా మరి?
ఓకే.
చేయి.
సో ఆవిడ ప్రాణం పోస్తుంది కదా బొమ్మకి, అప్పుడు vinayakudu వస్తాడు అనమాట. vinayakudu వచ్చి తల్లి తల్లి అని పిలుస్తాడు ఆవిడని. అయితే ఆమె ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటే మొత్తం ముల్లోకాలు మొత్తం అంతా మొత్తం వరల్డ్ అంతా ఆవిడని తల్లి అంటది కదా, అయినా కూడా రాని హ్యాపీనెస్ ఆ బిడ్డ తల్లి అనగానే ఆవిడకి వస్తుంది అనమాట. సో ఈ బిడ్డ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తున్నాడు అని చాలా పొంగిపోయిద్ది అనమాట. పొంగిపోయి బయట కాపలా ఉండమని చెప్తుంది. ఈ లోపు శివుడు వస్తాడు. శివుడు వచ్చి యాజ్ యూజువల్ గా నా ఇల్లు కదా అని వెళ్ళిపోతాడు అనమాట. మధ్యలో ఈ చిన్న పిల్లోడు ఏం చేస్తాడు, ఆగు ఎవరు నువ్వు అలా వెళ్ళిపోతున్నావు, లోపల మా అమ్మ స్నానం చేస్తుంది అంటాడు. అయితే అప్పుడు శివుడు అంటాడు, నాకు కొడుకు లేడు కదా, ఇదేదో దుష్ట శక్తి వచ్చేసాడు, వీడిని మనం ఇది చేసేయాలి అని చెప్పి త్రిశూలంతో తల తీసేస్తాడు. అయితే పార్వతీదేవి బయటకి నువ్వు చెప్పినట్టే వస్తుంది అనమాట సౌండ్ విని వచ్చి, నువ్వు నా కొడుకుని అలా చేసావు, నువ్వు చంపేశావు, నాకు చాలా కోపం వచ్చేస్తుంది, నేను శక్తి రూపాన్ని ధరించేసి మొత్తం విశ్వాన్ని నాశనం చేసేస్తాను అంటది. అయితే వద్దొద్దు నువ్వు అలా చేయకు, శాంతించు అని చెప్పి ఉంటారు కదా అక్కడ కాపలా ఇది చేసేవాళ్ళు, వాళ్ళని పిలిచి ఇట్లా భూలోకానికి వెళ్ళండి, కింద పడిపోయి ఉంటాడు కదా చిన్న బిడ్డ, అలా ఎవరైతే నిద్రపోతూ ఉంటారో ఫస్ట్ మీకు కనిపి ఎవరు ఫస్ట్ కనిపిస్తారో నిద్రపోతూ వాళ్ళ తల తీసుకొచ్చేయండి అంటాడు. కిందకి వెళ్ళగానే వాళ్ళకి ఒక చిన్న ఏనుగు చక్కగా నిద్రపోతూ ఉంటది అనమాట బుజ్జిగా. అయితే కనిపించింది కదా అని చెప్పి దాని తల తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి పెట్టి మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు అది.
అయితే నా స్టోరీ తప్పు.
నీ స్టోరీ తప్పు అని కాదు, చాలా స్టోరీస్ ఉంటాయి, అందులో ఇది కరెక్ట్ ఇది తప్పు అని మనం ఎవ్వరు చెప్పలేము. సో ఆడియన్స్ మీకు ఏ ఏ స్టోరీ తెలుసో కింద అయితే కామెంట్ చేయండి. సో మాకు తెలిసిన వర్షన్స్ అయితే మేము చెప్పాము కదా. బాల్స్ అయితే ఇట్లా ఒకటేమో బొజ్జకి, ఇది ఇది బొజ్జకి చేద్దాము.
బాల్స్ ఇట్లాగా రౌండ్గా క్రాక్స్ రాకుండా చేసుకోవాలన్నమాట. సో చూసారా ఎంత రౌండ్గా చేస్తున్నాను నేను బాల్స్. అది
ఇది ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు భరత్ నీకు ఇది?
ఈ ఆర్ట్ అంతా కావ్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను సున్నుండలు చేసి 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 వచ్చిన ఆర్ట్ ఇది.
ఆ ఆర్ట్ ఇలా పనిచేస్తుంది నీకు
మొత్తానికి.
ఎలా ఉంది నీకు బుజ్జి వినాయకుడిని ప్రిపేర్ చేయడం?
ఇంతకుముందు మట్టితో చేసుకునే వాళ్ళము, ఇప్పుడు ఇలాగా దీంతో చేయడం కొత్తగా అనిపిస్తుంది. సున్ను పిండి ఇంకా పసుపు, eco friendly.
eco friendly So మైదాతో చెయ్యొచ్చు, కానీ వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే మైదాతో చేసిన బొమ్మ ఉబ్బిపోతుందని. సో వన్ డే, కొంతమంది త్రీ డేస్ పెట్టుకుంటారు కదా, అప్పుడు బొమ్మ ఉబ్బిపోతుంది కాబట్టి మైదా అంత బెటర్ ఆప్షన్ కాదు. ఇలా ట్రై చేయండి.
మొత్తానికి మేమైతే ఇలా బాల్స్ చేసుకున్నామండి. ఇది అరేంజ్ ఇది అరేంజ్మెంట్ అనమాట. ఇది వచ్చేసి తల, ఇది బొజ్జ, ఇదేమో తొండానికి, ఇవి రెండు చేతులకి, రెండు కాళ్ళకి, ఇది మనం కింద ప్లేస్ చేసే బేస్మెంట్.
సో ఇది మనం కింద ప్లేస్ చేసుకునే బేస్మెంట్ అండి, ఇది ఆయన కూర్చొనేది. సో ఇలా అయితే చేసుకోవాలి. చేసుకున్నప్పుడు చిన్నగా క్రాక్స్ అయితే వస్తాయండి, అవి మనమే రెక్టిఫై చేసేసుకోవాలి వాటిని. ఎట్లా అంటే వాటర్ ఉంటుంది కదా, వాటర్ తడిపి మీరు ఇట్లా ఇట్లా అంటే ఆ క్రాక్ కనిపించకుండా పోతుంది, వాటర్తో పాటు మిక్స్ అయిపోతుంది.
కొంచెం ఓపికగా చేసుకుంటే మనం ఇంట్లో చేసుకున్న ఫీలింగ్ ఉంటుంది.
కొంచెం ఓపికగా చేసుకుంటే మనం ఇంట్లో చేసుకున్న ఫీలింగ్ ఉంటుంది, ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేసుకున్నట్టు ఉంటుంది. పార్వతీదేవి ఎలా అయితే చేసిందో మనం కూడా అలానే వినాయకుడిని చేసినట్టు కూడా ఉంటుంది. సరదా, అదొక సరదా ఇట్లా ఇంట్లో వినాయకుడిని చేసుకొని. ఇంతకుముందు మేము మట్టి వినాయకుడిని చేసుకునే వాళ్ళం. మట్టి తీసుకొచ్చుకొని బంక మట్టి కుండలు చేస్తారు కదా, కుండలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక మూడు నాలుగు కిలోలు మట్టి కొని మేమే వినాయకుడిని తయారు చేసి ఇంట్లో పెట్టేవాళ్ళం. ఈసారి ఏంటంటే కావ్య వెరైటీ. సో ఆ వెరైటీ వెనకాలన్న రియల్ స్టోరీ ఇది. ఈ సెంటర్లో కాదు, వెనక్కి వెనక్కి పెట్టాలి అది.
ఆ!
ముందు అన్నీ నీకు అవన్నీ పెట్టుకోవడానికి వస్తాయి కదా, అండ్ అట్టు ఒక స్టాండ్లా ఉంటుంది వెనక్కి పెడితే.
ఓకే. ఇప్పుడు ఓకేనా?
ఫ్రంట్ నీకు ఇక్కడ మూషిక వాహనుణ్ణి, ఆయనకి కావాల్సినవి ఇవన్నీ పెట్టడానికి నీకు ఉంటుంది.
ఓకే భరత్.
వెనకాల ఫ్లాట్ చేసుకో, ఫ్లాట్ చేసుకొని వాటర్ అద్దుకొని దీనికి దీనికి లింక్ చేయి.
హ్మ్. ఎందుకు లింక్ అవసరం లేదు కదా!
లింక్ ఉంటే నీకు స్ట్రాంగ్గా ఉంటుంది బేస్మెంట్, బొమ్మ కదలకుండా ఉంటుంది.
ఓకే.
దాన్ని దాన్ని కలిపేయాలి.
ఓకే. చూపిద్దామా?
మీకు ఒకవేళ ఇలా కలపడానికి ఇబ్బందిగా ఉంటే ఎక్స్ట్రా కొంచెం ముక్క తీసుకొని యాడ్ చేసుకొని కలుపుకున్నా అది కలిసిపోతుంది. అలా
ఓకే.
రైట్.
సో, ఇంకొక స్టోరీ చెప్పనా?
చెప్పు.
నీకు తెలిసే ఉంటదిలే. vinayakudu వినాయక చవితి రోజు స్టోరీ చదివి అక్షింతలు ఎందుకు నెత్తి మీద వేసుకుంటారో చెప్పు. చెప్పు, చంద్రుడిని ఎందుకు చూడొద్దు అంటారు?
చంద్రుణ్ణి ఎందుకు చూడొద్దు అంటారంటే, చంద్రుడు వినాయకుడిని ఎక్కిరిస్తాడు, నవ్వుతాడు. సమ్ అది ఏంటి ఇష్యూ ఏంటనేది నాకు సీరియస్గా తెలియదు కానీ, బట్ చంద్రుడిని చంద్రుడైతే వినాయకుడిని చూసి నవ్వుతాడు అనమాట హేళనగా. నవ్వినప్పుడు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నువ్వు నిన్ను ఎవరైతే వినాయక చవితి రోజు చూస్తారో వాళ్ళు అవమానాల పాలు అవుతారు అని చెప్పి శపిస్తారు.
ఎవరు?
వినాయకుడే, వినాయకుడు పార్వతి పా పార్వతీదేవి అనుకుంటా.
హ్మ్.
పార్వతీదేవి నువ్వు నా కొడుకుని చూసి నవ్వుతావా అని చెప్పి ఇది చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఏం చేస్తున్నావు?
కాలు
కాలా? హ్మ్.
కాలుకి క్రాక్స్ వచ్చేసినాయి, అవి రాకుండా ఇది చేస్తున్నాను మొత్తం.
హ్మ్. సో, నేను చెప్పనా? vinayakudu అన్నీ తినేస్తాడనమాట. ప్రసాదం కింద పెట్టిన లడ్డూలు అన్నీ తినేస్తే బొజ్జ కొంచెం <chuckles> పెద్దగా కనిపిస్తది. అయితే చంద్రుడు నవ్వుతాడు. నవ్వితే నా కొడుకుని చూసి నువ్వు నవ్వుతావా? నిన్ను చూసిన వాళ్ళందరికీ ఇది ఒక ఇదైపోతారని చెప్పి శాపం పెట్టేస్తుంది.
ఉమ్,
అయితే అప్పుడు మామూలు ఉంటారు కదా మునులు అందరూ, అమ్మా అలా అయితే ఎలా అమ్మా, నార్మల్గా ఏ తప్పు చేయని వాళ్ళు కూడా శిక్షించ శిక్షించడం కరెక్ట్ కాదు, నువ్వు అందరికీ తల్లివి కదా ఆలోచించు అని చెప్తారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే అప్పుడు ఆవిడ ఏం చేస్తుంది, సరే సరే ఈ కథ చదివి ఎవరైతే నా కొడుకుని పూజించి ఇష్టమైనవన్నీ పెట్టి నెత్తిన అక్షింతలు వేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఆ రోజు చంద్రుణ్ణి చూసినా వాళ్ళకి ఏమీ అవ్వదు, నిందలు పడవు అని చెప్తుంది.
ఉమ్, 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 ఉమ్.
అది
అందుకే నన్ను నీలాప నిందుడు అంటారు.
కృష్ణుడికి నీలాప నిందలు వస్తాయి తెలుసా?
ఉమ్, చంద్రుడిని చూస్తాడు చవితి రోజు.
ఆ నీళ్ళల్లో తన బింబం తను చూసుకుంటాడు, అంటే తన ఫేస్ తను చూసుకుంటాడు వాటర్లో.
ఉహుం.
ఆ వాటర్లో చూసినందుకు కూడా కృష్ణుడికి కూడా నీలాప నిందలు తప్పవు.
ఉమ్.
నేనైతే హెడ్ పెడుతున్నాను. సో హెడ్ అయితే కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఇక్కడ బటన్ వేలు ఉంటుంది కదా, బటన్ వేలు తోటి ప్రెస్ చేసుకోండి, చెవులు ఇలా బయటకు వస్తాయి మంచిగా. కొంచెం టైం తీసుకొని చేసుకుంటే మంచిగా వస్తుంది.
బ్రేక్ అయిపోతుందని కంగారు అయిపోకండి, దాన్ని మొత్తం సెట్ చేయాలి.
దాన్ని మళ్ళీ మనం వాటర్ తోటి సెట్ చేసేసుకోవచ్చు, అది అసలు ప్రాబ్లం కాదు. సో చూసారా ఎంత చక్కగా బుజ్జిగా వచ్చింది. నేనైతే అంత జాగ్రత్తగా చేయలేనని ఒక ఆర్టిస్ట్ తీసుకున్నాడు నా దగ్గర నుంచి చెవులు సెట్ చేస్తానని చెప్పి. ఇట్లా నెమ్మదిగా వాటర్ అద్దుకుంటూ చక్కగా చేసేసుకోవాలి చెవులు. లేదు మాకు ఇలాగే మోడల్గా నచ్చింది. ఎలిఫెంట్ చెవుల్లో మధ్యలో బ్రేక్స్ ఉంటాయి అక్కడక్కడ, నువ్వు అబ్జర్వ్ చేసావా భరత్?
లేదు, నేను ఎప్పుడు ఎలాంటి దగ్గరికి వెళ్ళలేదు.
భరత్ అయితే చెవులు సెట్ చేస్తున్నాడు. నేను ఖాళీగా ఉండడం ఎందుకని పైన కిరీటంకి పెడతాం కదా అది చేస్తున్నాను అనమాట. అది చాలా ఈజీ. ఒక రౌండ్ చేసి దాన్ని ఇలా ఇలా రోల్ చేసుకుంటూ ఉంటే మనకి వచ్చేస్తుంది అనమాట. దీన్ని చిన్న చిన్నగా పీసెస్ కింద కట్ చేసేసుకొని మనం తల మీద కిరీటం లాగా పెట్టేసుకోవచ్చు. సైజ్ కూడా మన ఇష్టం అనమాట. మనకు సన్నగా కావాలనుకుంటే సన్నగా, కొంచెం లావుగా కావాలనుకుంటే కొంచెం లావుగా ఉంచుకోవచ్చు, బాగుంటుంది.
పిండి కనుక డ్రై అయిపోయి మీకు బ్రేక్స్ ఎక్కువ వస్తున్నాయి అని అనిపిస్తే ఇట్లా లైట్గా కొన్ని కొన్ని చుక్కలు అనమాట వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ దాన్ని బాయిల్ చేసుకోండి. చేసుకుంటే మీకు మెత్తగా అవుతుంది మళ్ళీ పిండిలాగా
ఫ్రెష్గా.
ఫ్రెష్గా.
సో మన vinayakudu అయితే మంచిగా ముద్దుగా రావాలని మొక్కుకుందాం. ఏ భరత్?
వస్తాడు, చేస్తుంది ఎవరు.
అబ్బా, ఈ తొండం ప్లేస్ చేసే దగ్గరే టాస్క్. ఏ భరత్? కరెక్ట్గా ప్లేస్ అవ్వాలి, మధ్యలో సెంటర్కి ఉండాలి, కాళ్ళు చేతులు ఏం డిస్టర్బ్ అవ్వకూడదు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే తొండము ఇటు పెట్టకుండా ఇందాక నేను ఇటు సైడ్ పెట్టేశాను. సో మళ్ళీ మొత్తం తొండమంతా తీసి మళ్ళీ ఇటు సైడ్ పెట్టి మళ్ళీ ఇప్పుడే కలిపాను వాటర్ వేసి, అందుకే అలా ఫ్రెష్గా ఉంది. భరత్ ఏమో కిరీటం అరేంజ్ చేసేస్తున్నాడు.
సో వినాయకుడికి అయితే ఇప్పుడు మనం కొమ్ములు పెట్టేద్దామండి.
కొమ్ములా?
సారీ, దంతాలు
కొమ్ములేంటి కొమ్ములు?
దంతాలు పెట్టేద్దాము. దంతాలు ఒకటేమో పొడుగ్గా ఒకటి విరిగిపోయి ఉంటుంది కాబట్టి టూత్ పిక్ ఒకటి తీసుకుంటున్నాను నేను. కొంచెం లెంత్గానే కట్ చేస్తాను, దూర్చి గట్టిగా ఉండడానికి ఉంటుంది.
చేత్తో ఎరగొట్టచ్చు కదా.
చేత్తో విరగ్గొడితే సరిగ్గా రాదు నీకు. సో ఆయన కళ్ళ కోసం అయితే మిరియాలు పెడుతున్నాను.
సో మన వినాయకుడికైతే మిరియాలతోటి కళ్ళు పెట్టేశాడు భరత్. సో నేను ఇప్పుడు బొట్లు జంజం అవన్నీ వేస్తాను. మనం బొట్లు పెట్టుకుంటాం కదా, ఇదైతే నేను కలర్స్ అప్లై చేయడానికి యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ జంజం వేసేద్దాం.
సో స్వస్తికి వేద్దాము. స్వస్తికి ఏ కలర్లో వేద్దాము నువ్వు చెప్పు.
వైట్.
వైట్
ఎల్లో ఉంటుంది కదా మొత్తం, పసుపు పసుపు ముద్ద కదా, సో వైట్ బాగా కనిపిస్తుంది, వైట్తోనే వేద్దాం. ఇంత కాన్ఫిడెంట్గా వేసేస్తుంటే వచ్చేసేమో అనుకున్నాను నేను.
నాకు వచ్చు భరత్, నువ్వే అడ్డమైన క్వశ్చన్స్ అడిగి నన్ను టెన్షన్ పెట్టేసావు.
నువ్వు తిన్నగా వేయకుండా నేను టెన్షన్ పెట్టాను అంటున్నావు. అదిగో చూసావా, నాకు తెలుసు కదా నీలో ఆర్ట్ నీట్గా సెట్ చేసేసావు దాన్ని. సూపర్.
నెక్స్ట్ కిరీటంకి కలర్స్ వేద్దాం.
నెక్స్ట్
సో ఇదైతే పసుపు కాబట్టి పింక్, పింక్ తీసుకుందామా? లైట్ పింక్, Light pink.
కనిపిస్తుంది అంటావా? వేసి చూడు, కనిపిస్తే ఓకే.
సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే భరత్,
<laughs> చెవులన్నీ చెవులకు ఏదో పిచ్చి డిజైన్ వేసి ఇప్పుడు మళ్ళీ నేను రెక్టిఫై చేయాల్సి వచ్చింది దానికి.
సో ఇప్పుడు దంతం మీద దేవుడికి,
దంతం కాదు అది, తొండం.
సారీ ఓకే కాళ్ళకి వేసాను. సో సేమ్ అలాగే ఇప్పుడు చేతులకు వేద్దాం.
అబ్బో లడ్డుకు కూడా డిజైన్ వేసావే.
మరి లడ్డు అసలు బయట ఎలా చేస్తారు ఆయనకి?
ఆయనకి ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ ఏలం పాటలు మాత్రం లక్షల్లో వెళ్తాయి.
ఓకే,
సో ఇది మా చిన్ని వినాయకుడి ఫైనల్ అవుట్పుట్. ఇంకా మిగిలిందల్లా ఏదన్నా ఉంది అంటే ఏదో చెప్పనా, ఎలక
ఏదో మిస్ అవుతుంది భరత్. అవును,
ఎలక ఇంకా లడ్లు.
లడ్డు ఇక్కడ పెట్టాం కదమ్మా.
అది కాదు ప్లేట్లో.
ఓ ఇది ప్లేటా? సరే నీ ప్లేట్కి డిజైన్ వేస్తాను. ఓకే,
సో ఫైనల్గా మేమైతే మా బుజ్జి వినాయకుడిని ఇలా తయారు చేసేసుకున్నామండి.
చాలా ముద్దుగా చాలా క్యూట్గా ఉంది vinayakudu బొమ్మ. సో ఈ వీడియో నచ్చినట్టయితే do like, share and subscribe.
Share and subscribe, comment మాత్రం ఖచ్చితంగా చేయండి.
Comment మర్చిపోకుండా నేను చెప్తున్నా కదా.
నేనే చెప్తా.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.